ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఐదవ తేదీ శనివారం యొక్క Dina phalaalu thularasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్ వల్ల మీ యొక్క లైఫ్లో జరిగేది ఇదే. అయితే ఎటువంటి ఫోన్ కాల్ మీకు వస్తుంది, ఆ ఫోన్ కాల్లో మీరు ఎటువంటి వార్తను వింటారు, ఆ ఫోన్ కాల్ మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులను తీసుకుని వస్తుంది, అలాగే ఈరోజు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశి వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే తెలివితేటలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. ఏదైనా సాధించాలి అనే తపన కూడా ఈ తులారాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టని మనస్తత్వం ఈ తులారాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు కలిగినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నాలుగవ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ తులారాశి వ్యక్తులకి చూస్తే కనుక మీ యొక్క దూరపు బంధువుల నుండి కానీ లేదా చాలా కాలం క్రితం మీ యొక్క లైఫ్లో నుండి వెళ్లిపోయినటువంటి ఒక స్నేహితుడు కానీ స్నేహితురాల నుండి కానీ ఒక ఫోన్ కాల్ రావటం జరుగుతుంది. ఆ ఫోన్ కాల్ ఖచ్చితంగా మీ యొక్క లైఫ్లో మార్పులను తీసుకుని వస్తుంది. అంటే ఏదైనా గొప్ప అవకాశాన్ని మీకు ఆ యొక్క ఫోన్ కాల్ అందించబోతుంది. అది వ్యాపార అవకాశమై ఉండొచ్చు, లేదా ఉద్యోగ అవకాశమై ఉండొచ్చు. ఇలా ఏదైనా సరే ఒక ఆఫర్ని మాత్రం ఆ ఫోన్ కాల్ మీకు తీసుకుని వస్తుంది. అంటే చాలా కాలం నుండి వారు మీతో మాట్లాడటం లేదు, వారి నుండి ఫోన్ కాల్ రావటం మీకు ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు. కానీ ఆ యొక్క ఆఫర్ని అందుకోవటం మీకు చాలా ఆనందాన్ని ప్రసాదించబోతుంది. ఇక ముందు మీ యొక్క జీవితంలో ఊహించని కీలకమైన మార్పులనైతే మీరు చూస్తారు. ఇది వరకు మీ యొక్క జీవితానికి, ఇప్పటి నుండి మీ యొక్క జీవితానికి చాలా వ్యత్యాసాన్ని మీరు గమనిస్తారు. అంటే ఒక లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఆ ఫోన్ కాల్ రూపంలో మీ యొక్క జీవితంలో కీలకమైన మలుపు అనేది ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వ్యక్తులకి మిగిలిన అంశాలు చూస్తే కనుక చాలా కాలం నుండి ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్యకి పరిష్కారం లభిస్తుంది. మీ కుటుంబానికి సంబంధించింది, మీ యొక్క కుటుంబ సభ్యులకి సంబంధించింది, లేదా మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది ఒక పెద్ద సమస్య చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఆ సమస్యకు పరిష్కారం లభించడం లేదని మీరు చాలా సందర్భాల్లో నిరాశకి లోనయ్యారు. అటువంటి సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే ఈ యొక్క తులారాశికి చెందిన స్త్రీలు ఎవరైతే గైనికల్ సమస్యలతో బాధపడుతున్నారో, చాలా కాలంగా ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నారు, ఎన్నిసార్లు డాక్టర్ల చుట్టూ తిరిగినా కాని పరిష్కారం లభించడం లేదని నిరుత్సాహపడుతున్నారు. ఈ రోజు ఒక నూతన వైద్యురాలికి సంబంధించి మీ యొక్క ఫ్రెండ్స్ ద్వారా ఒక అడ్వైజ్ లభించబోతుంది. ఖచ్చితంగా మీ యొక్క సమస్యకు పరిష్కారం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే మీ ఇంట్లో అరవై డెబ్బై ఏళ్ల పైబడిన వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే, మీ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, అమ్మమ్మలు, తాతలు, నానమ్మలు, ఇలా ఎవరైనా సరే వారి యొక్క ఆరోగ్య సమస్యల నిమిత్తం మీరు డబ్బు ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఎందుకంటే అవసరం ఏది, అనవసరం ఏది అని ఆలోచించి డబ్బు ఖర్చు చేయండి. అలాగే విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం కూడా మీరు డబ్బు ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే ఆరోగ్య సమస్యల నిమిత్తం డబ్బు ఖర్చు చేయండి, కానీ విలాసవంతమైన వస్తువుల కోసం ధనాన్ని ఖర్చు చేయకూడదు. ఈ విషయాన్ని గమనించండి. అలాగే ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే వైద్యుణ్ణి సంప్రదించడం చాలా ఉత్తమం. సమస్య తీవ్రత పెరిగిందంటే అది మీకు కీడు చేసేదిగా ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తులారాశికి చెందిన వ్యక్తులు జాగ్రత్త పడాలి. మీ యొక్క సంతానం నుండి ఒక న్యూస్ ని మీరు వింటారు. ఆ న్యూస్ మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. అంటే వారి యొక్క స్కూల్లో కానీ కాలేజీలో కానీ జరిగినటువంటి ఒక సంఘటన గురించి, వారు పొందుకున్నటువంటి ప్రశంసల గురించి మీకు చెబుతారు. అలాగే వారిని చూసి గర్వపడేటటువంటి ఒక విషయాన్ని మీకు చెప్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ప్రసాదించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క తులారాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఈ రోజు ఉపాధ్యాయుల నుండి కూడా ఫుల్ సపోర్ట్ లభిస్తుంది. ఇది వరకు మీతో చక్కగా మాట్లాడని ఉపాధ్యాయులు కూడా ఈ రోజు మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు. మీకు చక్కటి గైడెన్స్ ని అందిస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమని చెప్పుకోవాలి. తులారాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు ఒక మైలురాయిని అధిగమించడానికి ఈ రోజు ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఈ రోజు మీరు తీసుకునేటటువంటి నిర్ణయం మీ యొక్క భవిష్యత్తులో మీకు చాలా మేలు చేసేదిగా ఉండబోతుంది. అయితే కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి, జాగ్రత్త పడండి. అలాగే కుటుంబ సభ్యుల్లో ఒకరికి అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. షూరిటీ సంతకాల విషయంలో తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా నమ్మకం లేని వ్యక్తులకి షూరిటీ సంతకాలు చేస్తే మాత్రం మొదటికే మోసం రావచ్చు, లేదా ఆర్థిక నష్టాన్ని చవిచూసే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆర్థిక విషయాల్లో మీరు అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. ఆర్థికపరమైన లావాదేవీలు చేసుకునే ముందు ఎవరితో అయితే మీరు ఆర్థికపరమైన లావాదేవీలు ఒప్పందాలు చేసుకుంటున్నారో వారిపైన మీకు పూర్తి భరోసా అనేది ఉండాలి. లేకపోతే మాత్రం సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో, రైళ్లలో బస్సుల్లో ప్రయాణాలు చేస్తున్నవారు విలువైన వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండండి, డబ్బు పట్ల జాగ్రత్త పడండి. అలాగే బంగారం, మొబైల్ ఫోన్స్ విషయంలో అప్రమత్తంగా ఉండండి. చోర భయం అనేది కనిపిస్తుంది కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే అపరిచిత వ్యక్తులు ఎక్కడైనా సరే మీకు నిర్మానుష్య ప్రదేశాల్లో లిఫ్ట్ అడిగితే, ముఖ్యంగా రాత్రి సమయాల్లో లిఫ్ట్ అడిగితే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒకరికి సహాయం చేయటం మంచిదే అయినప్పటికీ వారికి చేసే సహాయం మీకు కానీ మీ కుటుంబానికి కానీ కీడు చేయకూడదు అనే విషయాన్ని మీరు గమనించాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు సుపరిచితంగా ఉన్నటువంటి వ్యక్తులకి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో మీరు పోలీసులతో వాగ్వాదానికి దిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే తులారాశి వారు జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు కలిగినా కానీ వాటిని అధిగమించడానికి వారికి కుటుంబ సభ్యుల నుండి సపోర్ట్ అనేది ఖచ్చితంగా లభిస్తుంది. నిజాయితీ లేని వ్యక్తులతో సహవాసం చేయకండి. ఇలా చేశారంటే మీ యొక్క జీవితంలో మీరు చాలా కోల్పోవలసి వస్తుంది. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఏ డెసిషన్ తీసుకున్నా సరే అనుభవజ్ఞుల సలహాతో డెసిషన్ తీసుకోవటం చాలా ఉత్తమం. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు కలిగినా కానీ వాటిని అధిగమించడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు మేలు చేస్తుంది. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. ఎన్నో శుభకరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ యొక్క లైఫ్లో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించడానికి మీ యొక్క జీవితంలో మీరు నిత్యం శివారాధన చేసుకోవాలి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపాలి. ఆ శ్రీరామచంద్ర ప్రభువుల వారిని, సీత అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. గోమాతను ఆరాధించండి. సకల దేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. గోమాత సేవలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయం చేయండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి సహకరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. పేదలకు దాన ధర్మాలు చేయండి. గొడుగులు, పాదరక్షలు దానం చేయండి. అపారమైన పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.